ఎటకేలకు pawankalyan పోటీ చేసే స్థానం మీద క్లారిటీ వచ్చేసింది సార్. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. ప్రకటించిన వెంటనే పిఠాపురం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ ఆశిస్తోన్న వర్మ వర్గీయులు హల్చల్ చేశారు సార్. అక్కడ రోడ్ల మీదకి వచ్చారు, tdp బ్యానర్లు తగలబెట్టారు, డౌన్ డౌన్ pawankalyan అంటూ నినాదాలు చేశారు. కొన్ని చోట్ల janasena జెండాలను కూడా తగలబెట్టిన పరిస్థితి. సో పవన్ పోటీ చేస్తున్న పిఠాపురంలోనే ఇటువంటి పరిస్థితి ఉంటే తెలుగుదేశం పార్టీలో చెలరేగిన ఈ అసమ్మతి పొత్తుపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది?
అంటే మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి రెండోసారి అంటే మంత్రివర్గాన్ని మార్చినప్పుడు కూడా జాతీయ రహదారులపైన నిరసనలు, మంత్రులు రాని వాళ్ళు నిరసనలు తెలిపిన సందర్భాలు ఉన్నాయి.
Sir? Yes
so వాళ్ళని బుజ్జగించి పిలిచి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి.
yes
Balineni శ్రీనివాసరెడ్డిని ఎన్నిసార్లు బుజ్జగించారు ఇప్పటికీ లెక్క తీయండి మీరు. సో అందువల్ల రాజకీయాల్లో టికెట్ రాకపోతే ఆ నిరసనలు, అసంతృప్తులు అది కేవలం ఒక రాజకీయ పార్టీకే పరిమితం, అదేదో tdp కే పరిమితం, జనసేనకే పరిమితం, వైసీపీకే పరిమితం అని అనుకోలేరు. సమస్య ఏంటంటే వైసీపీలో టికెట్ రాక ఎవరైనా అల్లరి చేస్తే ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో పతాక శీర్షిక ఉంటుంది. ఏబిఎన్ TV5లో వైసీపీలో గందరగోళం, బీసీ బడుగుల తిరుగుబాటు, జగన్ వ్యతిరేకంగా పెళ్ళుబికిన వెల్లువా అని వీళ్ళ దాంట్లో వస్తుంది. tdp లో ఎక్కడ నచ్చుతుంటే సాక్షులు వస్తుంది. మీరు గమనించి ఇలా సాక్షిలో ఉంటుంది చూడండి, ఇది మామూలుగా ఉండదు, బీభత్సంగా banner అయితే ఉంటాయి.
banner item sir ఈరోజు.
సో అందువల్ల జరుగుతున్న మీరు కావాలంటే వెనక్కి వెళ్ళి వైసీపీలో టికెట్ రాక తిరుగుబాటు వచ్చినప్పుడు చూడండి, ఆంధ్రజ్యోతి ఈనాడులో పతాక శీర్షిక ఉందో లేదో చూడండి.
Yes sir.
So అలా andhrapradesh లో రాజకీయ పార్టీలే కాదు, కులాలే కాదు, పత్రికలు, టీవీ ఛానల్ కూడా పోలరైజ్ andhrapradesh కి వచ్చేవరకు ఇదో పరిస్థితి. సో అందువల్ల ఇది మనకు ఒక పేపర్లో ఒకసారి కనబడుతుంది, ఇంకో పేపర్లో ఇంకోసారి కనబడుతుంది, తేడా ఇంతే. రియాలిటీ ఏంటంటే అన్ని పార్టీల్లో కూడా తరతమ తేడాలతో టికెట్ రాని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చుడు, నిరసన తెలుపుడు, ఈవెన్ ఆఫీసుల పైన దాడులు చేసుడు, ఇవన్నీ ఎన్నిసార్లే. ఒకప్పుడు ఇది గాంధీ భవన్కు కాంగ్రెస్ పార్టీకి ఒక యునీక్ క్యారెక్టరిస్టిక్గా ఉండే. కానీ ఆ తర్వాత మీరు bjp లో కూడా చూసాం. మీరు జనసేనకు టికెట్లు ఇచ్చేటప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, సారీ, మీకు గుర్తుండే ఉంటుంది, నాగర్ కర్నూలు bjp నేతలు వచ్చి bjp రాష్ట్ర కార్యాలయంలో రోజంతా ధర్నా చేశారు. సో రోజంతా, ఒక్కరోజు మొత్తం డే అంతా ధర్నా చేశారు. సో అందువల్ల this is not new in any political party. అయితే pawankalyan పోటీ చేసే సీటు కనుక ఇప్పుడు మనకు రోడ్డు పైన మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేస్తుంటారు, ట్రాఫిక్ కానిస్టేబుల్ ట్రాఫిక్ రెగ్యులేట్ చేస్తుంటారు, పోలీస్ పెట్రోలింగ్ తిరుగుతూ ఉంటారు నార్మల్గా. కానీ ముఖ్యమంత్రి వస్తున్నాడు అనుకోండి, ఇక మామూలుగా ఉండదు. మున్సిపాలిటీ వాళ్ళు అద్దంలాగా రోడ్డు ఊడుస్తారు, ట్రాఫిక్ కానిస్టేబుల్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేస్తారు, ఫుట్పాత్ల మీద ఉన్న టీ స్టాళ్ళు రకరకాల ఆకర్లందరినీ తీసేస్తారు. సో మామూలుగా ఉండదు, అది ఇంత బాగా మెయింటైన్ అవుతుంది అన్నట్టు ఉంటుంది. సో ఇది కూడా అంతే. ఇక్కడ కూడా ఏంటంటే మీరు పిఠాపురంలో పవన్ కల్యాణ్ స్థాయిలో పోటీ చేసేటప్పుడు తెలుగుదేశం వాళ్ళు కొంత క్లీన్ చేసి పెట్టాల్సి ఉండే. అంటే వాతావరణాలు ఏవి అడ్డంకి రాకుండా, అసంతృప్తి రాకుండా ముందే ఆ నాయకులతో మాట్లాడి వారికి ఏదో రూపంలో ప్రత్యామ్నాయం చూపి వారిని ఒప్పించి వారిని మెప్పించి పవన్ కల్యాణ్ అభ్యర్థిత్వం ప్రకటించాలి. న్యాయంగా అయితే అది పొత్తు ధర్మంలో అది అవసరం. ఎందుకంటే ఆటోమేటిక్గా అక్కడ పిఠాపురంలో పోటీ చేస్తున్న పిఠాపురంలో ఒక బలమైన నాయకుడు tdp కి ఉన్నాడు కనుక అతని కాన్ఫిడెన్స్లో కన్నా తీసుకోవాలి, లేదా అతని పార్టీలోకి వెళ్ళి తీసి పడేయాలి. రెండే రెండు కదా. ముందు ఆయన పిలిపించి మాట్లాడి ఆయనకు వేరే చోట ఇంకొక అకామిడేట్ చేసి ఆయన కోరికలు మన్నించి ఆయన పవన్ కళ్యాణ్కు మద్దతు ఇచ్చేలా చూడాలి. కానప్పుడు చూడు బాబు నువ్వు ఇంటలేవు కనుక నేను పార్టీలో ఉంచము అని చెప్పాలి. సో అది జరగలేదు. అంటే ఆ ప్రయత్నము అంటే క్లీనింగ్ the pitch అనేది జరగలేదు. అంటే పవన్ కల్యాణ్ స్థాయి నాయకుడు పోటీకి వస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీలో యునానిమిటీ తీసుకొచ్చి లార్జర్ కన్సెన్సస్, యునానిమిటీ ఎప్పుడు రాదు, కన్సెన్సస్ అన్నా తీసుకొచ్చి ఒక విస్తృత ఏకాభిప్రాయాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ను రంగంలోకి దించాలి. అది ఆ ప్రయత్నం జరగలేదు. సో ఆ ప్రయత్నం జరగకపోయే వరకు ఏమవుతుంది, ఈ గందరగోళం జరుగుతూనే ఉంటుంది. ఆ గందరగోళం వల్ల డెఫినెట్గా tdp-janasena alliance ఏమవుతుంది, పవన్ కల్యాణ్ విషయంలోని ఇట్లయితే మిగతా అభ్యర్థులు ఎట్లయితారు, అక్కడ అవడము కాకపోవడం అనేది అక్కడున్న స్థానిక పరిస్థితులను బట్టి ఉంటుంది. ఇప్పుడు నిన్న నేను సాక్షిలో చూశాను, వాళ్ళు ఒక ఆసక్తికరమైన డిబేట్, పిఠాపురంలో తెలుగుదేశం వాళ్ళు ఇంత స్థాయిలో తిరగబడ్డారు, కుప్పంలో జనసైనికులు తిరగబడ్డారా, మంగళగిరిలో జనసైనికులు తిరగబడ్డారా అని ఒక లైన్ తీసుకున్నారు. అంటే వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయదలుచుకుంది ఏంది, janasena నేత పోటీ చేస్తున్నామో tdp సహకరించడం లేదు, tdp నేతలు పోటీ చేసే దగ్గర janasena సహకరిస్తున్నారు. రియాలిటీ ఏంటంటే కుప్పంలో మంగళగిరిలో జనసేనకు అంత బలమైన నాయకులు లేరు.
Yes sir,
so ఉంటే మా తిరగబాటు చేసేవాళ్ళేమో.
అవును సార్.
కుప్పంలో జనసేనకు ఎవరున్నారు బలమైన లీడరు అంటే chandrababu నాయుడు పోటీ చేస్తే అసంతృప్తి వ్యక్తం చేసే స్థాయిలో ఉన్న లీడర్ ఉన్నాడు అక్కడ.
ఎవరు లేరు సార్. ఎస్
సో మీకు మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తే అసంతృప్తి చేసే ఉన్నారా? ఇంకొక పాయింట్ కూడా ఏంటంటే కుప్పంలో chandrababu చేస్తాడని, మంగళగిరిలో లోకేష్ చేస్తాడని ప్రతి జన సైనికునికి 3 ఏళ్ళు 2 ఏళ్ళు తెలుసు. janasena tdp కూటమి పొత్తులో ఉంటుంది, వీళ్ళే చేస్తారని. కానీ పిఠాపురం అలా కాదు కదా, నిన్నటిదాకా తెలియదు కదా. నిన్నటిదాకా భీమవరం అనుకున్నారు, అనకాపల్లి పార్లమెంట్ అన్నారు, కాకినాడ పార్లమెంట్ అన్నారు, మళ్ళీ పిఠాపురం ఉన్నారు. ఇప్పుడు పిఠాపురం వచ్చే వరకు అయ్యా మా దాకా రాదేమో, ఈ తీరం దాటదేమో తుఫాన్ అనుకున్నాడు ఆ వర్మ.
సో పవనము తన తీరం దాటదు, పిఠాపురం తీరం తాకదు అనుకున్నాడు. సో పిఠాపురం కూడా తాకే వరకు ఆయన భగ్గుమని ఒక్కసారి లేవటానికి కారణం అది. అందువల్ల ఎనఫ్ ప్రిపరేషన్ అయితే లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో pawankalyan లాంటి వాళ్ళు పోటీ చేస్తున్నప్పుడు ఒక ముందు ప్రిపేర్ అయ్యి ఆ రంగంలో దించితే ఉపయోగపడుతుంది.